ఆయన ఎలా ఉందన్న మూవీ HANUMAN?
హాయ్ అన్న, ఇప్పుడే నేను HANUMAN MOVIE చూసిన. నిజం చెప్తున్నా, మ్యాన్ అనేది కాకుండా HANUMAN ని చూపెట్టేసిండు అన్న సినిమాలో. ఆల్రెడీ మన PRASANTH VARMA ఏం చెప్పిండంటే ఇంటర్వ్యూలో, నాకు గినక ఈ సినిమా మంచిగా నచ్చిందని ప్రేక్షకులు అన్నారు అనుకో, నేను అవతార్ లాంటి ఇంకో సినిమా తీస్తా అని చెప్పిండు. ఫిక్స్ అయిపోమాను, ఇంకా షూటింగ్ స్టార్ట్ చేసేయమాను, ఎందుకంటే ఆ రేంజ్లో ఉంది సినిమా మాత్రం. నిజం చెప్తున్నా, ఆ సినిమా టేకింగ్ ఏంటి, ఆ బీజిఎం ఏంటి, అమ్మ తోడు గూస్ బంప్స్ వచ్చినాయి నాకైతే. నిజం చెప్తున్నా.
హీరో గారి యాక్టింగ్ ఎలా అనిపించింది?
హీరో యాక్టింగ్ చెప్పనవసరం లేదు బ్రో, ఎందుకంటే హీరో కాదు అక్కడ ఉన్నది HANUMAN. అక్కడ HANUMAN గురించి మనం చెప్పే అవసరం లేదు. మామూలుగా లేదు సినిమా మాత్రం, ఒక రేంజ్లో ఇచ్చిండు PRASANTH VARMA.
మూవీలో the best scene అంటే ఏం చెప్తారన్న?
బెస్ట్ సీన్ అంటే ఆ హెలికాప్టర్ని పట్టుకొని ఇట్లా తాడుతో గుంజుతాడు చూడు, అమ్మా దానికి మాత్రం నేను చైర్ మీద ఎగిరిన డ్యాన్స్ చేసిన నేనైతే.
బీజం
క్లైమాక్స్ సీన్స్ నాకు డిసప్పాయింట్ అయిందంటే అదే, ఎందుకంటే పార్ట్ 2 2025లో అని ఇచ్చిండ్రు. అదే ఇప్పుడు చూపెట్టుంటే ఇంకా కొద్ది ఎనర్జీ ఉండేదేమో నాకు మేబీ. 25లో పార్ట్ 2 అని చూపెట్టిండ్రు అక్కడ. సో అది కూడా ఇప్పుడే చూపెట్టుంటే నాకు కొద్దిగా సాటిస్ఫాక్షన్ అనిపించేది సినిమా. అందుకోసమే కొద్దిగా డిసప్పాయింట్ అయినా, అరే అంత 1 ఇయర్ ఎందుకులే, దానికి అంత లాగ్ ఎందుకులే అని.
BGMs comedy.
BGM బాగుంది, గెటప్ సీను COMEDY కూడా బాగుంది. మన రాకేష్ మాస్టర్ గారు చనిపోయినారు, కానీ ఒకవేళ మేబీ ఆయన ఉండుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు, ఎందుకంటే ఆయన యాక్టింగ్ చాలా బాగా చేసిండు, అందులో COMEDY కూడా మంచిగా ఉంది.
విలన్ యాక్టింగ్ ఎలా అనిపించింది అన్న?
విలన్ అవునవునవునవును, విలన్ కూడా బాగుంది బ్రో.
వానా మూవీలో అతను హీరో కదా, ఇప్పుడు విలన్ గా చేశాడు, ఎలా అనిపించింది?
విలన్ది కూడా ఒక రేంజ్లో ఉన్నది, ఆయన వాయిస్ కూడా బాగుంది. రెండోది ఆయన యాక్టింగ్ కూడా బాగుంది. ఆయన అరే వానా సినిమా తర్వాత అరే ఆయన అయిపోయింది అని అనుకున్నారు, కానీ ఈ సినిమాతో కంబ్యాక్ ఇచ్చిండు ఆయన.
పాన్ ఇండియా లెవెల్లో హిట్ అవుతుంది అంటారా?
మామూలు కాదు, ఒక రేంజ్లో హిట్ అవుతుంది.
ఒక 500 కోట్లు కలెక్షన్ చేశారు.
మేబీ కావచ్చు బ్రో, అంతకంటే ఎక్కువ కూడా కావచ్చు, చెప్పలేం మనం.
కానీ దిల్ రాజు థియేటర్స్ తక్కువ ఇచ్చారంటున్నారు కదా.
ఇప్పుడే కదా అన్న, ఇప్పుడే కదా, ఇంకా ఇంకా రేపు ఎల్లుండి చాలా రోజులు ఉన్నాయి కదా, చాలా రోజులు ఉన్నాయి కాబట్టి
రేపు మనకి GUNTUR KARAM ఉంది కదండి.
పోటీస్తుంది అనుకుంటున్నారా?
ఇచ్చి పడేస్తుంది, ఇచ్చి పడేస్తుంది, ఇచ్చి పడేస్తుంది, గుర్తుపెట్టుకోండి, ఇచ్చి పడేస్తుంది.
ఓకే అన్న.
హీరో హీరోయిన్స్ అందరికీ మా అభినందనలు. ఇది మహిళలు కూడా స్ఫూర్తి తీసుకోదగ్గ మూవీ అండి. మా అందరి సనాతన ధర్మానికి మా అందరికీ చాలా ఆత్మగౌరవంగా అనిపించింది. సమస్త మనందరము ఈ మూవీకి విజయాన్ని చేకూర్చాలని నా మనవండి. ఇది చాలా బాగుంది మూవీ.
లాస్ట్ 10 నిమిషాలు గూస్ బంప్స్ మేడం.
సెలవు.
లాస్ట్ 10 నిమిషాలు.
అవును, లాస్ట్ 10 నిమిషాలైతే అసలు శ్రద్ధగా వింటే ఆ కథను మనం అవలోకిస్తే అసలు స్పృహ లేని విధమైనటి తన్మయత్వం ఉందండి ఈ మూవీలో. చాలా బాగుంది, సక్సెస్ అవుతుంది ఇది.
ఎలా అనిపించింది సార్?
హిందువులే కాదు, సనాతన ధర్మాన్ని కాపాడనీకే HANUMAN MOVIE ఖచ్చితంగా చూడాల్సిందే. ఎందుకంటే లాస్ట్ మూమెంట్లో ఏదో HANUMAN చాలీసా చెప్పడము, అవి వినడము అంతే అదృష్టం ఉండాలి ప్రతి ఒక్కరికి. జై శ్రీరామ్.
బాగుంది, బాగుంది, బాగుందన్న, చాలా బాగుంది.
బాగుంది, బాగుందన్న, నిజంగా బాగుంది.
చూడండి.
మూవీలో బాగా ఏ షాట్ నచ్చిందన్న?
షార్ట్ ఎట్లా క్లైమాక్స్ అన్న.
Hanuman climax is amazing. So 2025 కోసం వెయిట్ చేయాలి. Climax is amazing.
Hero గారి యాక్టింగ్ ఎలా అనిపించింది?
హీరో గారు acting amazing.
బాగుంది, బాగుంది. Star hero range, star hero range.
We never expected
Screen presence బాగుందన్న.
Teja అలా అవుతాడని, but it was so good.
ఆదిపురుష్తో compare చేస్తే బాగా ఉందన్న.
వద్దన్నా, వద్దన్నా, అన్నా, అన్నా, వద్దన్నా, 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 అన్నా, అన్నా, వద్దన్నా.
కాంతారా మించి ఉందా భయ్యా మూవీ? కాంతారా
అట్లా కంపేర్ చేసుకోలేమన్నా. దేని స్పెషల్ ఇదైతే మస్తుంది,
క్లైమాక్స్ దానికన్నా బాగుంది అంటున్నారు భయ్యా.
Super hero movie.
బాగుందన్న, మస్తుందన్న, బాగుంది cinema.
బాగుంది.
best scene అంటే ఏం చెప్తారు మీరు?
Climax is so good.
Climax, climax, climax
Climax, climax
BGM score ఎలా వచ్చింది?
బీజిఎం ఎలా ఉందన్న?
మస్తుంది.
ultimate.
అన్నిటికంటే హైలైట్ అంటే రవితేజ అన్న వాయిస్.
రవితేజ అన్న వాయిస్ ఓవర్ is ultimate.
27th Ayodhya open అవుతుంది కదా, అయోధ్య ఓపెన్ అవుతుంది కదా, ఆ రోజు హనుమంతుడు వచ్చినట్టేనా ఈ
అవును,
నా అంతే అంతే.
మూవీతోని?
పార్ట్ 2 గానే ఉందంటున్నారు కదండి.
ఇక చూడండి, చూసి తెలుసుకోండి.
పార్ట్ తెలుసుకోండి.
ఉంది,
ఏమన్నా ఇచ్చారన్నా మూవీలో?
ఉంది సస్పెన్స్ ఉంచారు, చాలా ఉంచారు.
చాలా ఉంది, చాలా ఉంది.
అన్నిటికంటే రవితేజ అన్న హైలైట్, వాయిస్ highlight.
కూడా ఉంది. Voice over is so highlight.
Chiranjeevi గారి రోల్ ఏంది భయ్యా? Thanks.
లే ఏముండదు
Chiranjeevi గారు role I think it's a
కానీ వేరే hero references ఉన్నాయి.
అట్లా, రిఫరెన్సెస్ ఉన్నాయి తప్ప వేరే కాదు.
references ఉన్నాయి, హీరో రెఫరెన్సెస్ ఉన్నాయి. Like it's a fan boy reference.
Hanuman character ఏమైనా రివీల్ చేశారా మూవీలో?
లేదు లేదు, 2025 వరకు వెయిట్ చేయాలి. Thank you.